నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన ఓట్ల లెక్కింపు ఏర్పాట్లను వెంకటగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. YCPనే అధికారంలోకి వస్తుందని ప్రకృతి చెబుతోందని, మరోసారి జగనే సీఎం అవుతారని ఆయన పేర్కొన్నారు. ఆరవ తేదీ రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు వస్తాయని ముందుగా చెప్పారు. జగన్ సీఎం కానున్న నేపథ్యంలో రెండు రోజులు ముందుగానే వర్షాలు పడుతున్నాయని, ఇది జగన్ సీఎం కావడానికి నిదర్శనమని ఆయన అన్నారు.
ఫలితాలు రకరకాలుగా ఉన్నాయి, ఎలా చూస్తారు అనేది ప్రశ్న. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము నమ్మేది ఎవరిని ప్రలోభ పెట్టలేదు,
డౌన్ చేయండి, డౌన్ చేయండి.
ఎలాంటి తాయిలాలు ఇవ్వలేదు. సొంతంగా వచ్చిన
జరుపు, ఏ ఆ పక్క జరుపు.
పైకెత్తు, పైకెత్తు, పైకెత్తండి.
రిజల్ట్స్ నే నమ్ముతాం.
విఆర్కే ఓకే.
ఓకే, పర్వాలేదు,
అది మా పార్టీ తరఫున ఉందని గట్టి విశ్వాసం.
పైకెత్తు, పైకెత్తు, ఒక పైకెత్తు అన్న.
జరుపు, పర్వాలేదు.
కింది కొంచెం కిందికి.
అదే తెలుగుదేశం పార్టీ ఎలాంటి కుయుక్తులు, ఎలాంటి ఎవరి చేత ఏ విధంగా చెప్పిస్తుందో అందరికీ తెలిసిందే. ఇవన్నీ పక్కన పెడితే పైనొచ్చి సరైన సందేశం,
ఇదిగోనా.
లోకి గ్యాప్ ఇచ్చి పెట్టు పక్కన అది.
సరైన తీర్పు వచ్చిందని నేను నమ్ముతా. ఆరో తేదీ పైన అన్నారు ఋతుపవనాలు. జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రిగా అవుతున్నాడు అని తెలియజేస్తూ నాలుగవ తేదీ ముందరే పైనుచ్చే తీర్పు వచ్చింది.
ఓకే నీకు జగ్గు ఓకేనా?
ఇది స్పష్టమైన సంకేతం.
డౌన్ చేయండి, డౌన్ చేయండి, పర్వాలేదు.
ఎవరికి ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాలు ప్రజలకు మేలు చేశారు. ప్రజలు నమ్మారు జగన్మోహన్ రెడ్డిని, ఆయనే కావాలని కోరుకుంటున్నారు. ముఖ్యమంత్రిగా మరోసారి తొమ్మిదో తేదీ విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
Sir why not one seventy five అన్నారు.
ప్రభుత్వం ఏర్పరచకుండా ప్రతిపక్షంలో ఐదు సంవత్సరాల నుండి
ఒకటి లోగోలు బాబెట్టుకో.
తాము కూర్చోబెట్టిన తెలుగుదేశం మాట నిలబెట్టుకోలేదు,
సైలెంట్ సైలెంట్. కిరణ్.
సరిగా పనిచేయలేదని ప్రజలు దించారని నేను గట్టిగా నమ్ముతా. జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చారు, ఐదు సంవత్సరాలు ప్రజల కోసం పనిచేశారు, ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చారు. అందుకనే ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినప్పుడు దానికన్నా దానికన్నా అదనంగానే ఇస్తారు డెఫినెట్ గా. అందుకనే మా నినాదం why not one seventy five.
Okay sir.